Hi guys, welcome back to my channel Telugu Trendline Traders. First time మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much guys. Today మనకి ఏమన్నా ట్రేడ్ దొరికిద్దామో ప్లాన్ చేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి గైస్ వీడియో. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు నేను ఎలా తీసుకుంటున్నా, ఎలా సపోర్ట్ రెసిస్టెన్స్ ఎలా డ్రా చేస్తున్నానో అవన్నీ మీకు అర్థం కావు. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి గైస్ వీడియోస్. ఓకే గైస్, ఒకసారి మనం nifty ఓపెన్ చేసాం. ఒకసారి ఇవన్నీ రిమూవ్ చేస్తే, ఇవి నిన్న నేను ఇక్కడ నుండి మళ్ళీ సపోర్ట్ తీసుకుంటుందని చెప్పాను, మళ్ళీ ఇక్కడ నుండి సపోర్ట్ తీసుకుంది. ఇక్కడ నుండి మళ్ళీ మనం ట్రేడ్ ప్లాన్ చేసుకున్నా కానీ మళ్ళీ ప్రాఫిట్లో ఉండేవాళ్ళం సెకండ్ ట్రేడ్లో కూడా. ఓకేనా? ఇవన్నీ రిమూవ్ చేస్తా. ఓకేనా? ఒకసారి మనం డే టైం ఫ్రేమ్ చూద్దాం. డే టైం ఫ్రేమ్లో అయితే సైడ్ వేస్ ఉన్నట్టుంది గైస్ మార్కెట్. ఒకసారి 4 అవర్స్ చూద్దాం. ఏదైనా బ్రేక్ కావాలా, ఏదైనా బ్రేక్ అయితేనే మనకి ట్రేడ్ ప్లాన్ చేసుకోవడానికి. చూడండి 4 అవర్స్లో ఇదంతా సైడ్ వేసే ఉంది. ఇది బ్రేక్ కావట్లే, ఇది బ్రేక్ కావట్లే. సార్ 16 మినిట్స్ చూద్దాం. 16 మినిట్స్లో రిజెక్షన్ పడుతుంది. ఇక్కడ నుండి పుట్ సైడ్ ఏమన్నా దొరికితే ఇక్కడ వరకు మనం టార్గెట్ ప్లాన్ చేద్దాం. 15 మినిట్స్ చూసి చూద్దాం. ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది మళ్ళీ. ఇక్కడ నుండి చూడండి ఎన్నిసార్లు మార్కెట్ రిజెక్షన్ అప్ సైడ్ వెళ్ళిందో. 1, 2, 3 టైమ్స్ వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ ఫోర్త్ టైం ఇక్కడ ఏమన్నా రిజెక్షన్ తీసుకుంటే కాల్ సైడ్ అన్నా, ఇది బ్రేక్ అయితే మనం పుట్ సైడ్ అన్నా ప్లాన్ చేద్దాం. ఓకేనా గైస్? 5 మినిట్స్ చూద్దాం ఒకసారి. 5 మినిట్స్లో ఇక్కడ తీసుకోవాల్సి ఉంది మనకి టార్గెట్ పెద్దది వచ్చేది, బట్ అది మిస్ అయ్యాం. ఇప్పుడే కదా మనం వచ్చింది మార్కెట్లోకి. ఇక్కడ నుండి తీసుకుంటే 42 పాయింట్స్ వచ్చాయి. ట్రెండ్ లైన్ రెస్పెక్ట్ చేస్తుంది చూడు మార్కెట్. ఇలా వెళ్ళి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుంది. ఇక్కడ నుండి స్కాల్పింగ్ చేసుకోవచ్చు గైస్. చేద్దాం, ఇక్కడ నుండి స్కాల్పింగ్ చేద్దాం. జస్ట్ ఇక్కడ వరకు స్కాల్పింగ్ చేసుకోవచ్చు. ఓకే గైస్, ఇక్కడ నుండి స్కాల్పింగ్ చేద్దాం. జస్ట్ స్కాల్పింగ్ అంటే 5-10 పాయింట్సే తీసుకోవాలా, నీకు 30-40 పాయింట్స్ రావాలంటే రావు గైస్. జస్ట్ స్కాల్పింగ్ అంటే 10 పాయింట్స్ లేదా 5 పాయింట్స్ మ్యాక్సిమం. ఎక్కువ లాట్స్ పెట్టి స్కాల్పింగ్ చేసుకోవాలి, అప్పుడు మనకి ప్రాఫిట్ ఉంటుంది. ఓకేనా? ఒకసారి స్కాల్పింగ్ చేద్దాం. This is video only educational purpose మాత్రమే గైస్, నేను ఎలాంటి టిప్స్ ఏమి ఇవ్వను, జస్ట్ నా వ్యూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకేనా? మీ ట్రేడ్స్, మీ స్ట్రాటజీస్, మీ అవన్నీ ఉంటాయి కదా, మీరు ఒకటి బిల్డ్ చేసుకుని ఉంటారు కదా స్ట్రాటజీ, అవి ఫాలో అవ్వండి. అది వర్క్ అవుతుందా లేదా అవన్నీ చూసుకొని మీ ట్రేడ్స్ మీరు తీసుకోండి. నా అనాలిసిస్ ఒకటికి నేను అప్డేట్ చేస్తాను డైలీ యూట్యూబ్లో. ఓకేనా? మీ ట్రేడ్స్, మీ risk management ఉంటాయి కదా, అవి ప్లాన్ చేసుకోండి. ఓకేనా? వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. అనాలిసిస్ వీడియోస్ అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఓకేనా? ఓకే గైస్, ఇక్కడ నుండి ఏమన్నా స్కాల్పింగ్ దొరుకుదేమో చూద్దాం. నేను ఎలాంటి స్ట్రాటజీస్ ఎలాంటి ఏమి వాడను, జస్ట్ నేను ప్రైస్ యాక్షన్ మీద డిపెండ్ అవుతా అండ్ సపోర్ట్ రెసిస్టెన్స్ మీద డిపెండ్ అవుతా. ఓకేనా? జస్ట్ ఈ మూవింగ్ యావరేజెస్ ఇవన్నీ నేను ఒక వీడియోలో చెప్పా, ఆ వీడియో చూడండి, అర్థమవుతుంది నా స్ట్రాటజీ ఏంటి, నేను ఎలా డ్రా చేసుకుంటున్నా అవన్నీ నేను ఆ వీడియోలో చెప్పా. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, అర్థమవుతుంది నేను ఎలా డ్రా చేసుకున్నా ఏంటి అని. ఓకేనా గైస్? చూద్దాం మనకి ఇక్కడ. ఓకే, ఇక్కడ ట్రేడ్ ప్లాన్ చేసా, ఇది బ్రేక్ అయితే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ఈ క్యాండిల్ ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ నుండి మళ్ళీ కాల్ సైడ్ తీసుకోవచ్చు. ఇక్కడ సపోర్ట్ ఉంది కదా, 3 టైమ్స్ మార్కెట్ అప్ సైడ్ వెళ్ళింది, 2 times, 3 times, 4 times, fifth time ఇక్కడ నుండి మళ్ళీ అప్ సైడ్ తీసుకోవచ్చు మన కాల్ సైడ్. ఓకేనా? ఇక్కడ నుండి నేను స్కాల్పింగ్ ప్లాన్ చేసా, చూద్దాం మన టార్గెట్ హిట్ అవుతుందా, స్టాప్ లాస్ హిట్ అవుతుందా. ఒకసారి ఓఏ డేటా కూడా చూద్దాం మనకి.
చెప్పానా గైస్ ఇక్కడ నుండి సపోర్టే ఉంది మార్కెట్ అని. చూడండి, కాల్ రైటర్స్ 1.54 CR ఉన్నారు, పుట్ రైటర్స్ 1.71 CR ఉన్నారు. నుండి అప్ సైడే తీసుకుంటుంది టార్గెట్. టార్గెట్ ఎక్కడి వరకు ఉంటుందంటే మళ్ళీ 26,250 వరకు ఉంటుంది ఇక్కడ నుండి కాల్ సైడ్ మార్కెట్. మనం ఇక్కడ స్కాల్పింగ్ చేసాం జస్ట్. చూద్దాం మన టార్గెట్ హిట్ అవుతుందా, స్టాప్ లాస్ హిట్ అవుతుందా. స్కాల్పింగ్ అంటే మళ్ళీ పాయింట్స్ కూడా స్మాల్ పాయింట్స్ పెట్టుకోవాలి, 10 పాయింట్స్. టార్గెట్ నేను 28.27 పాయింట్స్ పెట్టా, ఆల్మోస్ట్ 28 పాయింట్స్ పెట్టా. చూద్దాం టార్గెట్ ఇస్తుందా, స్టాప్ లాస్ హిట్ అవుతుందా. 12 పాయింట్స్. ఈ క్యాండిల్ హై పెడదాం, 20 పాయింట్స్ ఇక్కడ పెడదాం, చూద్దాం. ఇక్కడ నుండి రిజెక్షన్ పడింది క్యాండిల్, అందుకే నేను పుట్ సైడ్ ప్లాన్ చేసా స్కాల్పింగ్ జస్ట్. చూడండి ఎంత రిజెక్షన్ క్యాండిల్ పడింది. ఇక్కడ ఫెయిర్ వాల్యూ గ్యాప్ కూడా ఉంది మళ్ళీ ఇక్కడ నుండి మార్కెట్, అందుకే రిజెక్షన్ తీసుకుంది చూడండి. ఇక్కడ ఫిబ్ రిట్రేస్మెంట్ కూడా మనకి సపోర్ట్ చేస్తుంది ఇక్కడ నుండి 30%. చూడండి గైస్ మార్కెట్ ఎలా ఫాలో అవుతుందో. అనాలిసిస్ ఇలా చేసుకోండి గైస్, ఎక్కడ పడితే అక్కడ తీసుకోవద్దు ట్రేడ్స్, మీరు లాస్ అవుతారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి గైస్, మీకు పాయింట్స్ అర్థం కావు మళ్ళీ స్కిప్ చేస్తే, ఓకేనా? ఎక్కడ ఎలా డ్రా చేసుకుంటున్నా ఏంటి అవన్నీ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుండి ఒక ట్రెండ్ లైన్ ఉంది, ఇది రెస్పెక్ట్ చేస్తుందా మళ్ళీ. ఇక్కడ నుండి ట్రెండ్ లైన్ ఉంది, ఇది సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంది మళ్ళీ. చూద్దాం, జస్ట్ స్కాల్పింగే కదా. ఎన్ని పాయింట్స్ మనం పెట్టింది? 13 points. 16 minutes candle strong rejection ఉంది గైస్, అందుకే నేను సైడ్ కూడా ప్లాన్ చేశా. చూడండి హ్యామర్ పడింది. క్లోజ్ అవడానికి ఎన్ని మినిట్స్ ఉంది? ఇంకా 22 మినిట్స్ ఉందా? హ్యామర్ పడింది, అది క్లోజ్ అయితే మనకి పుట్ సైడే ఉంటుంది మార్కెట్.
ఇక్కడ నుండి ఈ ట్రెండ్ లైన్ రెస్పెక్ట్ చేస్తుంది. ఇక్కడ ట్రేడ్ మిస్ అయ్యాం. ఇక్కడ ట్రేడ్ దొరికితే మనకి ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్స్ ఇక్కడ తీసుకుంటే ఎంట్రీ 40 పాయింట్స్. అది ట్రేడ్ ఏమైనా ట్రిగర్ అయితే నేను స్టాప్ లాస్ హిట్ అవుతుందా టార్గెట్ హిట్ అయితే నేను అప్డేట్ చేస్తాను గైస్, ఓకేనా? ఓకే గైస్, ఇక్కడ బ్రేక్ అయింది ట్రెండ్ లైన్ కూడా. చూద్దాం ఎక్కడ వరకు వస్తుంది మార్కెట్. స్టాప్ లాస్ చిన్నది పెట్టుకోవాలి. ఇక్కడ ట్రేడ్ ప్లాన్ చేయాల్సింది గైస్ మనం. ఇక్కడ ట్రేడ్ ప్లాన్ చేసుకుంటే పెద్ద టార్గెట్ ఉండేది. ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే ఇక్కడ వరకు టార్గెట్ ఉండేది. జస్ట్ ఇది బ్రేక్ అయినా కానీ ఇక్కడ షార్ట్ సేల్ చేస్తే ఇక్కడ వరకు ఉండేది పుట్ సైడ్. ఇక్కడ పుట్ సైడ్ తీసుకొని ఉంటే ఇక్కడ వరకు ప్రాఫిట్ ఉండేది. ఇక్కడ నుండి ఎన్ని పాయింట్స్ ప్రాఫిట్? 30 పాయింట్స్. ఇక్కడ నుండి ఎన్ని పాయింట్స్ ప్రాఫిట్? ఇక్కడ నుండి కాల్ తీసుకుంటే 45 పాయింట్స్ ఉంది. వెయిట్ చేయాల్సింది, బట్ స్కాల్పింగ్ చేసాం. చూద్దాం అది స్టాప్ లాస్ ఇస్తుందా టార్గెట్ ఇస్తుందా. ఆల్రెడీ మనకి ఎన్ని పాయింట్స్ ఇచ్చింది? 10 పాయింట్స్ ఇచ్చింది గైస్. ఇక్కడ నుండి ఎగ్జిట్ అవుదామా? ఎందుకంటే ఇక్కడ నుండి మళ్ళీ సపోర్ట్ ఉంది ట్రెండ్ లైన్. ఇక్కడ నుండి సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. చూద్దాం, స్టాప్ లాస్ లేకపోతే ప్రాఫిట్. ట్రేడింగ్లో ఓపిక కూడా ఉండాలి గైస్. మనం ఇక్కడ వెయిట్ చేయాల్సింది, బట్ జస్ట్ స్కాల్పింగ్ చేసాం. చూద్దాం ఇక్కడ వరకు టార్గెట్. ఇక్కడ మళ్ళీ సపోర్ట్ తీసుకునే ఛాన్స్. చూడండి గైస్ మార్కెట్ ఎలా పడుతుందో. మన target done.
Target done guys. ఎన్ని పాయింట్స్ ఇచ్చింది? 13 పాయింట్స్. ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది గైస్. మళ్ళీ సపోర్ట్ ఉంది, మనం ఎగ్జిట్ అవుదాం. డన్ ఇందాకే టార్గెట్. స్కాల్పింగ్ అంతే, 10, 15, 5 పాయింట్స్ ఈ లోపల తీసుకోవాలి. స్కాల్పింగ్ అంటే నీకు 20, 30 పాయింట్స్ రావు, ఓకేనా? అలా చేయండి స్కాల్పింగ్. ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎక్కువ స్కాల్పింగ్ అంటే, just 10 points. Done for the day guys today. Okay guys, thank you so much ఇంతవరకు ఓపికగా చూస్తున్నందుకు. స్కిప్ చేయకుండా చూడండి గైస్ వీడియోస్ అనేది, మీకు అర్థమవుతుంది ఎక్కడ ఎలా తీసుకుంటున్నా ఏంటి అని. ఎప్పుడైనా మార్కెట్ని అర్థం చేసుకోండి. మీరు మార్కెట్ని అర్థం చేసుకుంటే మీరు పర్ఫెక్ట్ ట్రేడ్ తీసుకుంటారు, ఓకేనా? చూడండి గైస్, మార్కెట్ మళ్ళీ అక్కడ నుండి పడుతూనే ఉంది. అయినా మనం స్కాల్పింగే కదా చేసింది, జస్ట్ చాలు. ఎక్కువ లాట్స్ తీసుకుంటే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది కదా స్కాల్పింగ్లో. అలా చేసుకోవాలి స్కాల్పింగ్. నీకు పెద్ద టార్గెట్ అనుకున్నప్పుడు స్మాల్ లాట్స్ పెట్టి చేసుకో. స్కాల్పింగ్ అంటే నీకు ప్రాఫిట్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఎక్కువ లాట్స్ పెట్టి చేయాలి. Okay guys, thank you so much. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. కామెంట్ చేయండి గైస్, ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మనం వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తాం, ఓకేనా? Okay guys, bye guys, take care మరి.